నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి.
తొలి ఏకాదశి తొలి ఏకాదశి మనకు ఆదివారం వస్తున్నది. ఈరోజు శుక్రవారం కదా, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారము ఏకాదశి. తొలి ఏకాదశి, శయన ఏకాదశి అని ఈ తొలి ఏకాదశి పండుగను జరుపుతారు. అయితే ఈ ఏకాదశికి ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు మామూలుగా పండగ చేసుకుంటారు. ఉదయమే తెల్లవారుజామున లేచి ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకొని తలార స్నానం చేసి మంచి చక్కని వస్త్రాలు ధరించి స్వామి ఫోటోలు అందరి అందరినీ ఫోటోలు శుభ్రం చేసుకొని పూజా సామాగ్రి అంతా సిద్ధం చేసుకొని దీపారాధన వెలిగించి ఫోటోలకు పసుపు కుంకుమ గంధము సమర్పించి దీపారాధన వెలిగించి ఆ తర్వాత మనము నైవేద్యం కోసము పేలపిండి అని నైవేద్యం పెడతారండి. కొన్ని ప్రాంతాల వాళ్ళు పేలపిండి అంటే జొన్న పేలాలు వేయించి ఆ వేయించిన పేలాలను మిక్సీ కానీ రోట్లో కానీ దంచి, లేక ఇసుర్రాయి, పూర్వంలో ఇసుర్రాయిలో ఇసిరేవాళ్ళు. వేయించిన తర్వాత ఇది ప్రాసెస్ అంతా ఎలా ఉంది, ఎలా చేయాలనో చెప్పి చూపిస్తాను, చెప్తాను. అయితే ముందుగా జొన్నలు తీసుకోవాలండి. కొద్దిగా పెద్ద సైజు జొన్నలు అయితే చాలా బాగుంటాయి. ఆ జొన్నలు తీసుకొని బా ఒక ఒక కప్పు జొన్నలకి ఒక నాలుగైదు కప్పులు వాటర్ పోసి బాగా మరిగించి అందులో వేసి వెంటనే దించేసేయాలి. దించేసి బాగా ఆరబెట్టుకోవాలి. జొన్నలు ఆరబెట్టుకోవాలి పొడిగుడ్డ మీద. ఆరిన తర్వాత ఒక రెండు మూడు గంటలు ఆరిన తర్వాత మనం పేలాలుగా పెంక మీద స్టవ్ వెలిగించి పేలాలుగా వేయించుకోవచ్చు. బాగా మనం మొక్కజొన్న పేల పేలాల్లాగా చిటపటలాడుతూ చక్కగా వస్తాయి. ఆ తర్వాత దా పేలాలు మిక్సీలో వేసి కొద్దిగా బెల్లము, కొద్దిగా ఇలాచి పొడి వేసి మేము ఇలా పేల పిండి అని తయారు చేస్తారు. ఏకాదశి రోజు ఈ ఈ జొన్న పేలాల పిండి మాత్రమే నైవేద్యం పెడతారు. నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత హారతి ఇచ్చి ఇంక స్వామికి ఆ రోజు సేవ చేసుకుంటారు. అయితే పేలపిండి తినే ప్రాసెస్ చూపిస్తున్నాను, నేను ఇంట్లో తయారు చేశాను కాబట్టి. ఇంకా ఆషాఢ మాసం కదా, తర్వాత గోరింటాకు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా పేలపిండి ఇలా చేయితోటి తినేవాళ్ళము చిన్నప్పుడు, మేము స్పూన్తో తినేవాళ్ళము, లేదా నేను పేపర్ చూపించాను చూడండి, ఆ ఆ రకంగా కూడా ఎంజాయ్ చేస్తూ పిల్లలము పేలపిండి కోసము ఏకాదశి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళము. ఇప్పుడైతే ఇంకా ఆ సిచ్యువేషన్ లేదు కదా, ఇంకా మనము ఇంట్లో చేసుకొని శుభ్రంగా అందరూ హ్యాపీగా తినేయచ్చు. మేమైతే చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏకాదశి పండుగను ఇలా జరుపుకున్నాము. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు.